ఇంట్రెస్టింగ్ స్పాట్ ఉంది.
ఫుట్పాత్ లాగా ఉన్నాయి కానీ
మనం ఇప్పుడు జూమ్ చేద్దాం Lake Tahoe మీద.
వాళ్ళు అదే చెప్పారు, ఫుట్పాత్ పట్టుకొని వెళ్ళాలి.
దాన్ని బోన్సాయ్ రాక్ అంటారట. ఎందుకు అంటే ఆ రాయి మీద న్యాచురల్గా బోన్సాయ్ చెట్లు వచ్చాయట, అందుకని దాన్ని బోన్సాయ్ రాక్ అన్నారు.
ఇంకా రాక్స్ అంత.
జనాలు ఎంతూజియాస్టిక్ పీపుల్ వాటి మీద వెళ్ళి నించుంటున్నారు.
మేము we are not as enthusiastic, so going back.
<laughs> ఇక్కడేమో ఎవడైనా హ్యాపీ దిగుతాడు కానీ వాడు ఎక్కలేడు నాకు తెలిసి.
చాలా.
ఇక్కడ మంచి క్రూజ్ షిప్స్ లాంటివి, పర్సనల్ బోట్స్, టూర్ బోట్స్ అవన్నీ కూడా కయాక్ అంటారు, పెడల్ చేసుకుంటూ తిరిగేవి. చెట్టు మీద రెండు ఉన్నాయి చూడండి అక్కడ. ఎంత బ్లూ వాటర్ చూసారా. కొన్ని thousands and thousands and thousands of చిన్న చిన్న పిల్ల కాలువల్లాగా సెలయేర్లు, పిల్ల సెలయేర్లు వెళ్తూ ఈ కొండల మించి మొత్తం మంచి నీటిని అవి ప్రొవైడ్ చేస్తున్నాయి. ప్రతి బోటుకి చూస్తే చక్కగా దానికి వి షేప్లో దాని అల వస్తుంది. సరదాగా ఉంది అలా చూడటం. కొంతసేపు అలాగా నాతో పాటు ప్రశాంతంగా ఎంజాయ్ చేద్దాం.
మనం ఇందాక చూసిన ట్రీ హౌస్ అంటారు అది. ఎంత బాగుందో. వాటర్ చూసారా, ఎంత పెద్ద లేక్, వెరీ క్లియర్ లేక్.
రావాలనేదే నా బాధ.
ఈ అడుగున కూడా అంత క్లీన్ ఉంది వాటర్.
ఆహా. ఓ, నీకు మొత్తం కావాలా మామ? ఎక్కువ ఎక్కువ తింటే మళ్ళీ ఎక్కలేవు పైకి. ఏ కావాలి ఎవరికన్నా? ఉంది ఇంకోటి. ఆఖరి కేలా హై మేరా పాస్, खेलना क्या मजा नहीं है तेरा पास.